ప్రియమిత్రులారా, ఎందరి మనోభావ వీచులకు ఊతమైందో, ఎందరి కవుల కల్పనాశక్తికి ప్రాణమైందో, ఎందరి భుక్తికి మార్గమైందో, ఎందరి బతుకున ప్రియగానమైందో తెలుగు. అలాంటి తెలుగు పలుకుల పోసి తెలుపుతూ, కలకండ పలుకులంటి తెలుగు పదాలను వివరిస్తూ శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి పాళి అను పదమును వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. మన తెలుగు భాషలో అంకపాళి, పంచపాళి వంటి అందమైన పదాలెన్నో ఉన్నాయి తెలుసా? పాళి అనే మాట వినగానే సీరా పోసి వాడుకునే పెన్నులో లేదా కలములోని వ్రాయటానికి ఉపయోగపడు భాగమే గుర్తొస్తుంది కదా. నిజానికి పాళి అంటే ఏమేమి అర్థాలున్నాయో తెలుసుకోవాలనుందా మరి? అయితే చూడండి. అంచులేని చీరల్ని, అంచులేని పళ్ళాల్ని వాడడం చాలామందికి ఇష్టం ఉండదు. అంచు దగ్గర చిరిగింది, ఈ పళ్ళెం అంచు దగ్గర పగిలింది, అంచున్న గ్లాస్తో నీళ్లు తాగడం తేలిక వంటి మాటల్ని మనం వింటూ ఉంటాం. అలా వినే మాటల్లోని అంచు అనేది పాళి అనే పదానికి గల ఒక అర్థం. రెండు కత్తులు ఒకే ఒరలో ఇమడవు అని అంటారు కదా. ఒర, ఖడ్గకోశము మొదలైన పేర్లతో పిలువబడే కత్తి ఒరను పాళి అని అంటారు. గుగ్గిళ్ళు అనే మాట వినగానే ఎడ్లకు పెట్టే, గుర్రాలకు పెట్టే ఉలవ గుగ్గిళ్ళు గుర్తొస్తాయి కదూ. ఎడ్లు గుర్రాలే కాదు, బొబ్బర్లు, అలసందలు, శనగలు మొదలైన వాటి గుగ్గిళ్లను మనము తింటాం. ఆ గుగ్గిళ్ళు ఎంతో శక్తినిస్తాయి. అభ్యూషము, అపక్వము అంటూ పిలువబడే ఈ గుగ్గిళ్ళు పాళి అనే పదానికి గల మరో అర్థం. తరగలెత్తి వచ్చి తరలిపోవుచునుండె అత్తవారి ఇంటి కాడపడుచు కాలి కింది ఇసుక కనకంపు సారెగా మనసు పదిలపరచి మరల విడిచి అనే కాక, ఈ తరగల కథ సరియే తాతల కాలమ్ము నాటి తరగని నురుగే మా తరగ ఎట్టులున్నదో భూతల మణుబాంబు వలన బూడిదయగుచో అంటూ చెప్పబడ్డ ఈ పద్యాలలో తరగల ప్రసక్తి ఉంది. తరగను అల అని అంటారు. ఈ అలలు ముంచేసే పెద్ద అలలు, పాదాలను గిలిగింతలు పెట్టే చిన్న అలలు ఉంటాయి. చిన్న అల పాళి అనే పదానికి గల అర్థమే. కాటుక కంటినీరు చనుకట్టుపై బడన్ ఏల ఏడ్చెదో అంటూ పోతన, కులుష దుర్దాంత పంక సంకలిత కుహరముల జనించు మదీయాశ్రు మలినధార స్వామి భవదీయ పాదదేశమున బారి పరమపావన జాహ్నవీ ప్రతిభగాంచు ఘాటమగు లజ్జ వలన దుఃఖము వలన నా కనులజారు నుష్టాశ్రు శీకరములు అని మూగ కన్నీరు యుగయుగాల నేత్రాల అశ్రు వర్షాలు కడుగ చల్లగా జాలిజాలిగా శాంత మధురముగా ఉషఃకాల కౌముదీ సొగసువైతి అంటూ కృష్ణశాస్త్రి గారు చెప్పబడిన పద్యాలలోని అశ్రువులు అంటే కన్నీరు అనేది పాళి అనే పదానికి గల ఇంకో అర్థము. అంతేకాదు, స్త్రీలు దుద్దులు, పోగులు, కమ్మలు మొదలైన వాటిని అలంకరించుకునే చెవి తమ్మె కూడా పాళి అనే పదానికి గల అర్థమే. పాండవులు అరణ్యవాసం చేయడానికి కారణము ధర్మరాజు ద్యూతవసనము, శకుని మాయాపాచికలు, జూదపు ఆటను ఆడడానికి ఉపయోగపడేది నెత్తిపలక, అక్షవాటము, అష్టాపదము, పాశకపీతము, కేలని మొదలైన పేర్లతో పిలువబడేది అయిన జూదపు పలక పాళి అనే పదానికి గల మరో అర్థము. కీటకాలలో ఒకటై అంటు, ఓకోదని, యమకీటకము, యూక మొదలైన పేర్లతో పిలువబడుతున్నది పేను. పేనుకు పెత్తనమిస్తే తలంతా కొరిగినట్లు వంటి సామెతలకు మూలమైన పేను అనేది పాళి అనే పదానికి గల ఇంకో అర్థం. తీగకు కాయబరువా, తీగను కదిలిస్తే పాదంతా కదులుతుంది అన్నవి సామెతలు. పై సామెతల్లోని తీగ అనేది పాళి అనే పదానికి గల అర్థమే. కుండ కుంభమన్న కొండ పర్వతమన్న ఉప్పు లవణమన్న ఒంటికాదే అని అన్నాడు వేమన. కొండ మింగేవాడికి గోపురం ఒక లెక్క, కొండవలె వచ్చి బెండువలె తేలినట్లు, కొండ మీది నుంచి పడ్డవానికి గాయాలెన్నన్నట్లు వంటి సామెతలలో కొండ అనే పదం ద్వారా ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. కొండ అనేది పాళి అనే పదానికి గల అర్థమే.